Hi friends, welcome to my channel. Today recipe mutton dum biryani. ఈ బిర్యానీని బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ బిర్యానీలోకి ఎటువంటి గ్రేవీ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా 3 పెద్ద ఆనియన్స్ని పొడవుగా కట్ చేసి ఒక కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ని వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకొని ఒక 10 మిరియాలు, 5 లవంగాలు, 5 ఇలాచీలు, 2 ఇంచుల దాల్చిన చెక్క వేసి దీనిని బాగా మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న లేత మటన్ని తీసుకొని ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ మీట్ మసాలా, కొంచెం షాజీరా, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా, కొంచెం రాతి పువ్వు, కొంచెం కసూరి మేతిని వేసి మటన్కి ఈ మసాలా అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. బిర్యానీ టేస్ట్ అంతా ఈ మసాలాని కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. బాగా ఎక్కువసేపు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 2 బిర్యానీ ఆకులు, 1 కప్పు పెరుగు వేసి మళ్ళీ మటన్ను అంతా పట్టేలా మసాలా అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇందులోనే అరచెక్క నిమ్మరసం, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకోవాలి. బాగా కలిపాక ఇందులోనే 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులో ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 20 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం పక్కకు పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
మటన్ కింద అడుగంటకుండా హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఉడకడం స్టార్ట్ అయ్యాక ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లోనే 2 విజిల్స్ రానివ్వాలి. మటన్ ఉడికేలోపు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టి నీళ్లు పోసుకొని ఇందులో ఒక స్పూన్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక జాపత్రి, ఒక అనాస పువ్వు, 4 ఇలాచీలు, 4 లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, 1.5 స్పూన్ల ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు అరచెక్క నిమ్మరసం పిండుకొని ఒక నిమిషం తర్వాత అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసి కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు కుక్కర్లో ఉడికించిన మటన్ని స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న బిర్యానీ గిన్నె పెట్టి ఈ మటన్ ఉడికించిన మటన్ మొత్తం అందులో వేసుకోవాలి. ఇందులో నుండి ఒక అరకప్పు సూప్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ సూప్ని మనం బిర్యానీ దమ్ చేసుకున్న తర్వాత ఆ రైస్ మీద వేయడానికి యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ మటన్లో ఉన్న గ్రేవీని అంతా చిక్కబడేలా ఉడికించుకోవాలి.
రైస్ 80% ఉడికించిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్ని దమ్ కోసం ఉంచిన మటన్లో వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకొని మనం పక్కకు పెట్టిన మటన్ గ్రేవీని రైస్ మీద వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కలర్ కలిపిన వాటర్, ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. మళ్ళీ నెయ్యిని కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఆవిరిని బయటికి పోనీయకుండా ఒక సిల్వర్ ఫాయిల్తో గిన్నె కవర్ చేసుకొని హై ఫ్లేమ్లో 3 నిమిషాలు పెట్టి ఈ మూత పెట్టి మూత మీద ఒక వెయిట్ పెట్టండి. 3 నిమిషాలు దమ్ అయ్యాక ఒక ఐరన్ ప్యాన్ పెట్టి దాని మీద మళ్ళీ బిర్యానీ గిన్నెను పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నుండి 20 నిమిషాలు దమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఒక మటన్ పీస్ని చూసారా, చాలా బాగా ఉడికిందండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.